ఇంతవరకు మనం కలి యొక్క లక్షణాలు చెప్పుకున్నాం. ఈ కలి లక్షణాలకి నివారణ ఏమిటి? ఈ కలి బాధ నుంచి మనం విముక్తి పొందాలంటే ఏమిటి తరుణోపాయం అనే విషయం ఇప్పుడు చూద్దాం. అప్పుడు సూతులు వారు చెప్తున్నారు, పూర్వము నారద మహర్షి వారు ఈ విషయాలన్నీ కూడా సనత్కుమారులు వారికి తెలియజేశారు అని. రామాయణ మహాకావ్యం సర్వవేదార్థ సమ్మతం సర్వపాప ప్రశమనం దుష్టగ్రహ నివారణం దుష్ప్రణాశనం ధన్యం భుక్తి ముక్తి ఫలప్రదం రామచంద్ర గుణోపేతం సర్వకళ్యాణ సిద్ధిదం ధర్మార్థ కామమోక్షాణం హేతుభూతం మహాఫలం అపూర్వ పుణ్యఫలదం శృణుద్వం సుసమాయితాః. మహాపాతకయుక్తో వా యుక్తో వా సర్వపాతకైః శ్రుత్వే దదార్షం దివ్యం హి కావ్యం శుద్ధిమవాప్నుయాత్. రామాయణే ప్రవర్తంతే సజ్జనాయే జగదితాః తైరేవ కృతకృత్యాచ సర్వశాస్త్రార్థ కోవిదాః అని అద్భుతంగా రామాయణం యొక్క మహత్యం గురించి చెప్తున్నారు. రామాయణం అనేది ఒక మహాకావ్యము. అది వేదాల యొక్క సారము. మహాపాతక మహాపాపాలని, ఘోరమైనటువంటి పాపాలని కూడా మన్ని విముక్తి చేస్తుంది. దుష్టగ్రహ బాధలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా తొలగిస్తుంది. రామచంద్రమూర్తి వారి యొక్క గుణగణాల్ని వర్ణిస్తుంది రామాయణము. అటువంటి ఈ రామాయణము దుస్వప్నాలని తొలగిస్తుంది, దుఃఖాలని అంతరింపజేస్తుంది, ఐహికమైనటువంటి భోగాల్ని ప్రసాదిస్తుంది, మోక్షాలను కూడా ప్రసాదిస్తుంది. అంటే ఐహికమైన సుఖాలతో పాటుగా దేహత్యాగమైన తర్వాత మోక్షప్రాప్తికి కూడా కారణభూతం అవుతుంది శ్రీమద్ రామాయణము. సకలమైనటువంటి శుభాల్ని కూడా సిద్ధింపు చేసేటువంటిది రామాయణ మహాకావ్యం. అందువల్ల ఈ ధర్మ అర్థకామ మోక్షాలు అనేటువంటి చతుర్విధ పురుషార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ పురుషార్థాల యొక్క మహాఫలాల్ని కూడా ప్రసాదింపు చేస్తుంది శ్రీమద్ రామాయణం. సాటి లేదు ఈ కావ్యానికి. అటువంటి ఈ మహాకావ్యము పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. అందువల్ల ఏం చెయ్యాలి అంటే అందరూ కూడా ఏకాగ్రచిత్తంతో శ్రవణం చేయాలి. అదే శ్రవణం మొట్టమొదటి భక్తి మార్గం. ఇది శ్రవణం కీర్తనం అన్నాడు ప్రహ్లాదుడు భాగవత పురాణంలో. మహాపాతక యుక్తో వా యుక్తో వా సర్వపాతకై అన్నారు. అంటే గోహత్యాది మహాపాతకాలు చేసినటువంటి వారికి కూడా రామాయణం వల్ల ముక్తి కలుగుతుంది. ఎవరైతే గోహత్యాది మహాపాతకాలు చేసినటువంటి వారితో సాంగత్యం చేస్తారో, సహవాసం చేస్తారో వారికి కూడా రామాయణం ముక్తి ప్రసాదిస్తుంది. ఈ కావ్యాన్ని శ్రవణం చేసినటువంటి వారు పవిత్రులవుతారు.
ఎవరైతే రామాయణ విషయంలో భక్తితోటి శ్రద్ధతోటి శ్రవణం చేస్తారో, రామాయణం పట్ల శ్రద్ధ భక్తి కలిగి ఉంటారో అటువంటి వారు లోకానికి మేలు చేస్తూ ఉంటారు. తద్వారా వారు కృతార్థులవుతూ ఉంటారు. పురార్జితాని పాపాని నాశమాయాంతి యస్య వై రామాయణే మహాప్రీతి తస్య వై భవతి ధ్రువం. రామాయణే వర్తమానే పాప పాసేన యంత్రితః అనాదృత్యా నధాజాత బుద్ధి ప్రవర్తతే. ఈ రామాయణము ధర్మ అర్థ కామ మోక్షము అనేటువంటి చతుర్విధ ఫలాల్ని కూడా పొందడానికి సాధనం. ఇందులో ఉన్నటువంటి వృత్తాంతం, సీతారాముల చరిత్ర ఏదైతే ఉన్నదో అది చాలా పరమ పావనమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. అందువల్ల భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా, మానవులందరూ కూడా భక్తితో శ్రద్ధతో దీన్ని శ్రవణం చేయాలి. ఎవరు వినగలరండి? ఎవరికి రామాయణం పట్ల ఆసక్తి కలుగుతుంది అంటే ఎవరైతే పూర్వజన్మలలో, పూర్వజన్మలో కాదు పూర్వజన్మలలో ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాల నుంచి విముక్తిని పొందినటువంటి వారికి మాత్రమే ఈ జన్మలో శ్రీమద్ రామాయణం పట్ల ప్రీతి అనేది కలుగుతుంది. ఇది తథ్యము అని చెప్పారు మహర్షి. అయితే పాపబంధాల్లో చిక్కుకున్నటువంటి వాడు రామాయణం పట్ల నిరాదరణ కలిగి ఉంటాడు. ఆ రామాయణం కథ వినిపిస్తూ ఉంటే దాని మీద ఆసక్తి ఉండదు వాడికి, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాడి దేని మీద ఆసక్తి ఉంటుందంటే ఏవైతే అధమ శ్రేణిలో ఉండేటువంటి ఉంటాయో వాటి పట్ల ఆకర్షితవుతాడు. టీవీల్లో సినిమాలు ఏవో వస్తుంటాయి, అవి చూసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఏవో ఆటలు పాటలు వాటిలో వెళ్ళిపోతాడు, చలనచిత్రాలకు వెళ్ళిపోతాడు. అందువల్ల వాడి మనసు ఎప్పుడు అటువైపే ఉంటుంది, అధర్మ మార్గం వైపే పరిగెడుతుంది, ధర్మ మార్గం వైపు వెళ్ళదు. అందువల్ల తస్మాత్తు రామాయణ నామధేయం పరంతు కావ్యం శృణు తద్విజేంద్ర యస్మిన్ శృతే జన్మ జరాదినాశో భవచ్చ దోష స నరోచ్యుత శాత్తు. ఈ రామాయణం అనేటువంటి పేరున్నటువంటి సర్వశ్రేష్టమైనటువంటి ఆ కావ్యాన్ని వినండి. దాన్ని వినడం వల్ల ఏమవుతుందంటే మనుషుడికి ఈ జనన మరణ చక్రం ఏదైతే ఉందో దాని నుంచి బయటపడతాడు. ఈ వార్ధక్యము అనేటువంటి దాన్ని చూసి అంటే ముసలితనం వస్తుందని భయపడుతూ ఉంటాడు. ఆ భయం నుంచి కూడా దూరం అవుతాడు, పాపరహితుడు అవుతాడు, ముక్తిని పొందుతాడు. ఈ రామచంద్రమూర్తి వారి యొక్క చరిత్ర ఏదైతే ఉందో, వృత్తాంతం ఏదైతే ఉందో అది చాలా ప్రముఖమైనది, సర్వశ్రేష్టమైనటువంటిది. అది అన్ని వరాల్ని కూడా అనుగ్రహించేటువంటిది. ఈ రామాయణ వృత్తాంతము విన్నందువల్ల, దాని ఫలితం వల్ల సమస్తమైనటువంటి లోకాల్ని కూడా వికసింపచేస్తుంది ఈ కథ.
అది ఆది కావ్యం. ఈ ఒక భక్తుల యొక్క కోరికలు తీర్చే విషయంలో అదొక కల్పవృక్షం. అందువల్ల ఈ రామాయణం అనేటువంటి కావ్యగాథని విన్నటువంటి మానవుడు పరమపదాన్ని చేరుకుంటాడు. సంకల్పితార్థ ప్రదం ఆది కావ్యం శృత్వా వ్రజేన్ మోక్షపదం మనుష్య. మనుషుడికి మోక్షప్రాప్తి కలుగుతుంది రామాయణ శ్రవణం వల్ల అని బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో సృష్టి స్థితి లయాల్ని చేస్తున్నటువంటి పరమాత్మ ఆయనే, ఆయనే సర్వశ్రేష్ఠుడు. తం ఆదిదేవం పరమం పరేశం ఆదాచేత సుపయాతి ముక్తిం. అతడే మనకి ముక్తిని ప్రసాదించేటువంటి వాడు. అటువంటి పరమాత్మ కార్యము కారణము ఆ రెండింటికి అతీతుడు. అంటే ఈ పని జరిగింది, ఈ పని జరగడానికి కారణం ఇది, ఈ కారణం చేత ఈ పని జరిగిందని మనం కార్యము కారణము అనేటువంటి విశ్లేషణ చేస్తుంటాము. అయితే పరమాత్మ ఈ కార్యము కారణము అనేటువంటి దానికి అతీతుడు. పరమాత్మ విషయంలో ఇది వర్తించదు. మనం వాడు పుణ్యఫలం చేస్తే, ఒక పుణ్యకర్మ చేస్తే ఆ పుణ్య కర్మ యొక్క ఫలితం వల్ల మనకి భగవద్ అనుగ్రహం కలుగుతుంది. మనం పాపం చేసినట్లయితే ఆ పాపకర్మ యొక్క ఫలితం వల్ల మనకి కష్టం కలుగుతుంది, నష్టం కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. పుణ్యం వల్ల సుఖం కలుగుతుంది. కానీ పరమాత్మకి ఈ సుఖము దుఃఖము పుణ్యఫలము పాపఫలము ఇవేవి ఉండవు. వీటన్నిటికీ అతీతులు వారు. ఇవన్నీ వారి అధీనంలో ఉన్నాయి. అంతేకాకుండా వారికి నామభేదం లేదు, రూపభేదం లేదు, జాతి భేదం లేదు. సర్వోత్కృష్టమైనటువంటి స్థాయిలో ఉన్నారు పరమాత్మ. అటువంటి స్వామిని ఎలా తెలుసుకోవాలయ్యా అంటే కేవలము వేదం వల్ల మాత్రమే తెలుసుకోవాలి. వేదం మాత్రమే పరమాత్మ తత్వాన్ని మనకి అవగతం చేయడంలో ఉపకరిస్తుంది. వేదాంత వేద్య అన్నారు స్వామిని. అందుకే వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతస సాక్షాత్ రామాయణాత్మన అన్నారు. వేదం వల్ల మాత్రమే తెలుసుకోబడేటువంటి వాడు పరమాత్మ శ్రీమన్నారాయణుడు. ఆ స్వయం ప్రకాశుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గురించి పురాణాలు వర్ణిస్తున్నాయి, వేదాలు వర్ణిస్తున్నాయి, వేదాలు పురాణాలు అన్నీ కూడా మనకి వర్ణిస్తున్నాయి పరమాత్మ గురించి. అందువల్ల ఈ రామాయణ కావ్య పఠనము వల్ల మాత్రమే అతడు లభిస్తాడు, వేరే రకంగా లభించరు. వేరే రకంగా వారు పరమాత్మ మనకి లభించరు. కేవలము కేవలము వేదాన్ని ఆశ్రయించడం వల్ల, పురాణాన్ని ఆశ్రయించడం వల్ల మాత్రమే పరమాత్మని మనము పొందగలుగుతాము అని చెప్పారు. అంతేకాకుండా ఎప్పుడు ఈ రామాయణ శ్రవణం చెయ్యాలి, లేదు రామాయణం పారాయణ చెయ్యాలి అంటే ఊర్జే మాఘే ఊర్జే మాఘే సీతే పక్షే చైత్రే చ ద్విసప్తమః నవమ్యహని శ్రోతవ్యం రామాయణ కథామృతం. అంటే కార్తీక మాసంలో లేదు మాఘమాసంలో చైత్రమాసంలో, కార్తీకము మాఘము చైత్రము ఈ 3 మాసాల్లో శుక్లపక్షంలో పాడ్యం నుంచి మొదలుపెట్టి 9 దినములు పగటిపూట ఈ రామాయణ కథని శ్రవణం చెయ్యాలి. ఎటువంటిది రామాయణం అంటే అమృతతుల్యము అన్నారు. రామాయణ కథామృతం. రామాయణ కథ అని ఉంటేనే చెప్పలేదు, రామాయణ కథామృతం అంటే ఇది ఒక అమృతము. రామాయణ కథ రూపంలో ఉన్నటువంటి అమృతాన్ని మనం పానం చేయాలంటే 9 దినములు చైత్రమాసం కానీ మాఘం కానీ కార్తీకం కానీ శుక్లపక్షంలో పాడ్యం నుంచి నవమం వరకు చెయ్యాలి. ఈ శుభప్రదమైనటువంటి రామచంద్రమూర్తి వారి యొక్క వృత్తాంతం ఏదైతే ఉన్నదో అది ఎవరైతే ఆస్వాదిస్తారో, ఆ రామ కథామృతాన్ని ఎవరైతే పానం చేస్తారో వారికి ఉత్తమమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. అతడు మాత్రమే కాదు, అతడు పాపాల నుంచి బయటపడతాడు. పాపాలు చెయ్యాలనే బుద్ధే కలగదు అసలు, ఆ పాప చింతన ఉండదు అసలు, మనసులో బీజం పడదు. పాపం చేయాలని బీజం పడితేనే తర్వాత అది వాక్కు ద్వారా పాపం చేయిస్తుంది, లేదు ఒక కర్మ ద్వారా పాపాన్ని చేయిస్తుంది. అసలు బీజమే మనసులో నాటనప్పుడు వాక్కు ద్వారా కానీ కర్మ ద్వారా కానీ పాపం జరిగేటువంటి అవకాశం ఉండదు. అంటే మనము విత్తనాల్ని పెనం మీద పెట్టి వేసేయమనుకోండి, అవి మళ్ళీ మీరు పంట పొలంలో వేసినా మొలకెత్తవు. ఆ రకంగా పాపాలన్నీ కూడా అలా ఒక పెనం మీద పెట్టి వాటిని వేచినట్టుగా వేయింపు అయిపోతుంది అనమాట. కేవలము ఈ వృత్తాంతాన్ని విన్నటువంటి వాడే కాదు, అతడితో పాటు అతని ముందున్నటువంటి 10 తరాలు, తరువాత 10 తరాలు కూడా పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతారు, పరంధామాన్ని చేరుతారు. ఎప్పుడైతే వారు ఆ రకంగా పరంధామాన్ని చేరుతారో ఇక వారి దుఃఖాలు అనేటువంటి ప్రశ్నే ఉండదు. ఇచ్చేవం శృణుయాద్దస్తు శ్రీరామచరితం శుభం సర్వాన్ కామానమప్నోతి పరత్రాముత్రచోత్తమాన్ అని సర్వపాప వివర్జిత అంటే ఏమన్నారంటే తస్మాత్తు శ్రోతవ్యం చ ప్రయత్నతః, ప్రయత్నపూర్వకంగా మీరు రామాయణ పఠనం చెయ్యండి, శ్రవణం చెయ్యండి, వినండి రామాయణాన్ని ప్రయత్నపూర్వకంగా.
చేయండి అని చెప్తున్నారు. రామాయణంచ ఆదికావ్యం స్వర్గమోక్షప్రదాయకం తస్మాత్ కలియుగే ఘోరే సర్వధర్మ బహిష్కృతే. ఈ ఆదికావ్యమైనటువంటి రామాయణము సర్వ విధాలైనటువంటి సుఖాల్ని అనుగ్రహిస్తుంది, మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఈ ఘోరమైనటువంటి కలియుగంలో వర్ణాశ్రమాది ధర్మాలన్నీ కూడా పూర్తిగా నష్టమైపోతాయి, భ్రష్టమైపోతాయి. అటువంటి సమయంలో ఈ జనులందరూ కూడా ఇహంలోనే పరంలోనే కూడా లాభాన్ని పొందడం కోసం, సుఖాన్ని పొందడం కోసము రామాయణాన్ని ఆశ్రయించండి. దుర్భరమైనటువంటి కలియుగంలో ఈ రామనామ జప తత్పరులైనటువంటి వారందరూ కూడా ఆ రామాయణ కథామృతం యొక్క ప్రభావం వల్ల, రామనామ జపం యొక్క ప్రభావం వల్ల కృతార్థులవుతారు అని చెప్పి చెప్పారు. అందువల్ల ఎవరైతే రామాయణాన్ని ఆశ్రయిస్తారో, రామాయణ శ్రవణం చేస్తారో, రామాయణ పఠనం చేస్తారో, రామాయణ పారాయణం చేస్తారో అటువంటి వారికి కలిబాధల యొక్క స్పర్శ కలగదు. రామాయణ కథా శ్రవణం ఏ ఇంట్లో జరుగుతూ ఉంటుందో ఆ ఇల్లు ఎలా ఉంటుందయ్యా అంటే ఒక పుణ్యతీర్థము లా ఉంటుంది. దుర్మార్గులైనటువంటి వారు కూడా ఆ ఇంట్లో అడుగు పెడితే వారి యొక్క పాపాలు కూడా అంతరించిపోతాయి. అందుకే మహాత్ములు, మహనీయులు, భక్తిలో అగ్రేసరులైనటువంటి వారు, భక్తి తత్పరులు, ఆదర్శవంతమైనటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వారి ఆశ్రమాలు కానీ వారి గృహాలు కానీ మనం దర్శిస్తే మనలో ఉన్న పాపాలు కూడా పోతాయి, మన జీవితాలు కూడా మంచి జీవితాలు అవుతాయి. అదే దశరథ మహారాజు అంటారు కదా విశ్వామిత్ర మహర్షి వారు వచ్చినప్పుడు, అత్యమే సఫలం జన్మ జీవితం సుజీవితం అంటాడు. నా జన్మ ధన్యమైంది ఇవాళ, నా జీవితం సుజీవితమైంది, అంటే జీవితం మంచి జీవితం అయింది అని దశరథ మహారాజు లాంటి వారు విశ్వామిత్ర మహర్షి వారి గురించి చెప్పారు. అందువల్ల తావత్ పాపాన్ దేస్మిన్ నివసంతి తపోధన యావన్న శృతే సమ్యక్ శ్రీమద్ రామాయణం నరేహి. ఈ శ్రీమద్ రామాయణం అనే దాన్ని ఎలా శ్రవణం చేయాలి అంటే భక్తితోటి శ్రద్ధతోటి చెయ్యాలి. భక్తిరేవ గరీయసి అన్నారు. అన్నింటిలోకి ఏది శ్రేష్టమయ్యా అంటే భక్తే గొప్పది అన్నారు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు పరమాత్మ గీతాచార్యులు. అంటే శ్రద్ధ ఉన్నప్పుడు మాత్రమే జ్ఞానం అనేది లభిస్తుంది. శ్రద్ధ లోపిస్తే జ్ఞానము లభించదు, అజ్ఞానం నశించదు. అందువల్ల భక్తితోటి శ్రద్ధతోటి ఎవరైతే రామాయణ శ్రవణం కానీ పఠనం కానీ పారాయణ కానీ చేస్తారో అటువంటి వారి యొక్క దేహాలు ఎలా ఉంటాయి అంటే పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతాయి. ఎంతవరకు వారు రామాయణ శ్రవణం చెయ్యరో అంతవరకు పాపభూయిష్టాలై ఉంటాయి. ఎప్పుడైతే రామాయణ శ్రవణం చేశారో అప్పుడు పాపాలన్నీ తొలగిపోతాయి, పుణ్యప్రదమవుతుంది వాడి జీవితం.
దుర్లభేవ కథాలోకే శ్రీమద్ రామాయణోద్భవ కోటి జన్మ సముద్రేన పుణ్యేనేవ తు లభ్యతే. ఈ కోట్ల కొలది జన్మల్లో పుణ్యం సంపాదించుకుంటే మాత్రమే ఈ రామాయణము పఠనము, శ్రవణము, పారాయణము చేయాలి అనే బుద్ధి పుడుతుంది. కోట్ల జన్మలు, ఒక జన్మ కాదు, రెండు జన్మలు కాదు. అంటే ఎవరైతే శ్రీమద్ రామాయణం పఠనం కానీ, పారాయణ కానీ, శ్రవణం కానీ చేస్తున్నారో వారందరూ కూడా కొన్ని కోట్ల జన్మల్లో ఎంతో పుణ్యం సంపాదించుకున్నారు వారు. అందువల్ల వారికి అందరికీ కూడా ఇటువంటి అదృష్టం కలిగింది. కోటి జన్మ సముద్రేన పుణ్యేనేవ లభ్యతే అని మళ్ళీ చెప్తున్నారు. ఊర్జే మాఘే సితే పక్షే చైత్రే చ ద్విసప్తమ యస్యశ్రవణ మాత్రేన సౌదాసోపి విమోచిత. అంటే ఈ రకంగా రామాయణ శ్రవణం చేసి లాభం పొందినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఈ కార్తీక మాఘం, కార్తీకము, చైత్రము, మాఘము 3 మాసాల్లో శుక్లపక్షంలో రామాయణ గాథను వినడం వల్ల సౌదాసుడు అనేటువంటి వాడికి శాపవిముక్తి కలిగింది అని విషయం చెప్పారు. ఈ గౌతమ మహర్షి వారిని ఒకనాడు ఇతడు అవమానం చేశాడు. అందువల్ల శాపగ్రస్తుడయ్యాడు. ఆ శాపం వల్ల రాక్షస జన్మ వచ్చింది అతనికి. అయితే శ్రీమద్ రామాయణ శ్రవణం వల్ల, ఆ ప్రభావం వల్ల అతడికి ఆ శాపం నుంచి ముక్తి పొందాడు. రాక్షస జన్మ నుంచి కూడా విముక్తి కలిగింది. అందువల్ల యస్త్వేతత్తు శృణుయాద్భక్త్యా రామభక్తి పరాయణ సముచ్యతే మహాపాపే ఉపపాతక రాశిభిః. ఎవరైతే భక్తితోటి శ్రద్ధతోటి ఈ రామాయణ కథని రామభక్తి తత్పరుడై సావధానంగా వింటాడో అటువంటి వాడు మహాపాపాల నుండి ముక్తి పొందుతాడు, ఉపపాతకాల నుంచి కూడా ముక్తిని పొందుతాడు అనేటువంటి విషయము చెప్పారు.